Welcome to my channel. నేను LAKSHMAN RAMiSETTY.
వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం ఆషాఢ పౌర్ణమికి జరిగే గిరి ప్రదక్షిణ మహోత్సవం ఈ సంవత్సరం జూలై 20వ తారీఖున జరగబోతుంది. ఈ గిరి ప్రదక్షిణ ఉత్సవాల ఏర్పాట్లపై సింహాచలం దేవస్థానం అధికారులు ఇటీవలే సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో గిరి ప్రదక్షిణకు చేయవలసిన ఏర్పాట్లపై అధికారులతో మాట్లాడారు. భక్తులు సింహాద్రి అప్పన్నగా పిలుచుకునే సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కొండ చుట్టూ 32 కిలోమీటర్ల మేర సాగే ఈ గిరి ప్రదక్షిణకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా లక్షలాదిగా తరలివచ్చే భక్తులకు గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగకుండా భక్తుల సౌకర్యార్థం సింహాచలం కొండ చుట్టూ విద్యుత్ దీపాలంకరణ, మంచినీటి సదుపాయం, స్టాల్స్, మొబైల్ టాయిలెట్స్, షామియానాలు, కుర్చీలు ఏర్పాటు మరియు పారిశుధ్యం, పోలీసు భద్రత, వైద్య శిబిరాలు వంటి ఏర్పాట్లను చేస్తారు. దేవస్థానం ప్రభుత్వం చేసే ఏర్పాట్లే కాకుండా అనేక స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను అందిస్తాయి. గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులకు వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ, టీ వంటి తదితర పానీయాలు, పెరుగన్నం, పులిహోర వంటి ఆహార పదార్థాలు భక్తులకు స్వచ్ఛంద సంస్థలు అందిస్తాయి. స్వచ్ఛంద సంస్థలతో పాటుగా visakhapatnamలో ఉండే వ్యాపార సంస్థల వారు, అపార్ట్మెంట్ వాసుల వారు, నగర వాసులు కూడా గిరి ప్రదక్షిణ రోడ్డు పొడవునా పాలు, ఆహార పదార్థాలు, జ్యూసులు, డ్రింకులు లాంటివి భక్తులకు అందిస్తారు. ఇక ఈ గిరి ప్రదక్షిణ కోసం సింహాచలం దేవస్థానం భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తుంది. జూలై 20వ తేదీ సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన కొండ ఎక్కే మొదటి మెట్టు దగ్గర నుండి పుష్పరథం ప్రారంభమవుతుంది. గిరి ప్రదక్షిణ ప్రారంభానికి ముందు ప్రత్యేక పూజలు చేస్తారు. పూజల అనంతరం కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి పుష్పరథం లాగడంతో గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. ఈ రథంతో పాటుగా డప్పు వాయిద్యాలు, పులివేషాలు, కోలాట నృత్యాలతో ఎంతో ఉత్సాహంగా నడక సాగిస్తారు. గిరి ప్రదక్షిణకు విచ్చేసిన భక్తులంతా పాదాల కొండ వద్ద ఉన్న విగ్రహం దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. 32 కిలోమీటర్ల మేర జరిగే ఈ గిరి ప్రదక్షిణ visakhapatnam ప్రధాన ప్రాంతాల్లో కొనసాగుతుంది. సింహాచలం కొండ పాదాల వద్ద ప్రారంభమై అక్కడ నుండి జైలు రోడ్డు మీదుగా Adavivaram, Arilova, Hanumanthuvaka, Jodugullapalem, beach road, Madhavadhara, NAD road, Gopalapatnam మీదుగా సింహాచలం చేరుకుంటారు. మెట్ల మార్గం ద్వారా కొండపైకి చేరుకొని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోవటంతో గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని దర్శనానికి వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు ఆలయ అధికారులు. స్వామి దర్శనం సులభంగా జరిగేందుకు వీలుగా అదనపు క్యూ లైన్లు ఏర్పాటు చేస్తారు.
జూలై 20, 21 తేదీల్లో భక్తులకు దర్శనానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ఆలయంలో జరగాల్సిన అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తారు. ఓం నమో శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామినే నమః. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.